మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to SumanTV Warangal. మనం హన్మకొండ ప్రాంతంలోని మెట్టుగుట్ట ప్రాంతంలో సమీపంలో ఉన్న ఒక ఫంక్షన్ హాల్లో ఉన్నాం. ఇక్కడ చాలా మంది అర్చక ఉద్యోగులు సమావేశమయ్యారు. మనకు ఒక నానుడి ఉంది, అంటే సామెత ఉంది, దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇయ్యడని. కానీ ఇక్కడ ఎవరు వరం ఇయ్యాలి? పూజారులకు నిజానికి సంబంధించి అనేక జీవోలు వచ్చినప్పటికీ అనేక సంవత్సరాలుగా కూడా ట్రెజరీ ఉద్యోగులుగా వారిని పరిగణించడం లేదు. వారికి సంబంధించిన ఏ ఇవి కూడా కార్యరూపాన్ని దాటడం లేదు. ఇటువంటి పరిస్థితులలో అర్చక ఉద్యోగుల జేఏసీ ఇక్కడ సమావేశమైంది. మన ప్రధాన డిమాండ్లు ఏమిటి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం డిమాండ్లు చేస్తున్నారు, దానికి సంబంధించిన ఎలాంటి ఆలోచనలు కార్యరూపం దాల్చనున్నాయి, దానికి సంబంధించి తెలంగాణ వర్కింగ్ అర్చక సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ గంగు ఉపేంద్ర శర్మ గారు పాలకుర్తి దేవాలయం, జోగులాంబ దేవాలయం, అనేక దేవాలయాల నుంచి కూడా ఇక్కడ సమావేశమయ్యారు. ప్రధాన డిమాండ్ అని ఒకసారి తెలుసుకుందాం. శర్మ గారు,
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విభజన తర్వాత 10 షెడ్యూల్లో పేర్కొన్న విధంగా మనకు ప్రత్యేక చట్టం చేసుకోవచ్చని చెప్పేసి షెడ్యూల్లో పేర్కొనడం జరిగింది. ఒక పంచాయతీరాజ్ చట్టాన్ని, మున్సిపల్ చట్టాన్ని మాత్రమే మార్చుకున్నారు. కానీ దేవాదాయ శాఖ చట్టాన్ని ఇప్పటికి కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఏ చట్టం ఉన్నదో అదే చట్టాన్ని వినియోగిస్తూ 33/87, 30/87, 33/2007 విధమైనటువంటి చట్టాలను వాళ్ళు ముందు పెట్టుకొని వాళ్ళకు రక్షణ కవచంగా దేవాదాయ శాఖ అధికారులకు ఆ చట్టం రక్షణ కవచంగా మారింది. 888 జీవో కూడా వాళ్ళ రక్షణ కవచంగా మారింది. కాబట్టి ఇవన్నీ కూడా తొలగిపోవాలి, చట్టం ప్రత్యేక చట్టం తెలంగాణకు రావాలని చెప్పేసి మేము దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా ఎన్నోసార్లు కూడా కొండా సురేఖ గారికి విన్నవించడం జరిగింది. వారు కూడా పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. ఒక రిటైర్డ్ ఉద్యోగులతోని ఇతర రెవెన్యూ ఇతర అధికారులతో కూడా రిటైర్డ్ వాళ్ళతో ఒక సంప్రదింపుల కమిటీ వేసి దాని ద్వారా చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా దేవాదాయ శాఖ చట్టాన్ని పూర్తి స్థాయిలో తెలంగాణకు ప్రత్యేక ఏర్పాటు చేయాలి. 12 సంవత్సరాలు గడుస్తున్నది కాబట్టి అప్పుడే అర్చక ఉద్యోగులకు ధూపదీప నైవేద్య అర్చకులు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు స్వయంగా వరంగల్లో కేడీసీ గ్రౌండ్లో జనవరి 15, 2015 లోపల వారు ప్రత్యేకంగా మన అర్చకులతో ఉద్యోగులతో సమావేశం నిర్వర్తించి ధూపదీప నైవేద్య అర్చకులు 2500 నుండి 6000, 6000 నుంచి 10,000 రూపాయలు కూడా పెంపొందించడం జరిగింది. అదేవిధంగా ధూపదీప నైవేద్య అర్చకులకు కూడా ఇప్పుడు వాళ్ళు 6400 మంది ఉన్నారు. 43 రిజిస్ట్రేషన్ ప్రకారం మాత్రమే వారికి ఆ విధమైన 10,000 రూపాయలు వేతనాలు ఇస్తున్నారు. కానీ వాళ్ళందరినీ కూడా ధూపదీప నైవేద్య పథకంలో పనిచేస్తే ప్రతి అర్చకును కూడా పూర్తి స్థాయిలో దేవాదాయ శాఖ గొడుగు కింద తీసుకువచ్చి వారిని 6 దేవాలయగా గుర్తించి గ్రూప్ ఆఫ్ టెంపుల్స్గా గుర్తించి ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నియమించడం వల్ల వారికి ఒక స్కేల్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ ధూపదీప నైవేద్య అర్చకులు కూడా సెక్షన్ 39లో ఆలయ అర్చకులు, ఆ ధూపదీప నైవేద్య అర్చకులు కూడా ఆదాయం పెంచుకోవాలి, భక్తులకు సేవ చేయాలని ఒక చట్టంలో సెక్షన్లో ఉన్నది. కానీ అది పక్కకు పడేసిండ్రు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఒకే గొడుగు కింద రావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము, ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే తెలంగాణలో కూడా కేవలం 12,620 దేవాలయాలు మాత్రమే దేవాదాయ శాఖకు పూర్తి స్థాయిలో ఉన్నాయి. కానీ ధూపదీప నైవేద్య అర్చకులను చేర్చడం వల్ల ఇవాళ దాదాపు 16,000 దేవాలయాలు కావడానికి అవకాశం ఉంటుంది. వాటిలో కూడా ఆదాయం వస్తుంది, కంట్రిబ్యూషన్ కడుతుంటారు. కాబట్టి దానికి అనుగుణంగా అన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా దేవ గ్రాంటీన్లో పనిచేస్తున్నటువంటి అర్చకులకు 577 ప్రకారంగా అందరికీ 5,625 మందికి వేతనాలు రావాల్సి ఉండగా కేవలం 3,000 మందికి మాత్రమే వస్తున్నాయి. ఇంకా దాదాపు 1000 మంది అర్చక ఉద్యోగులకు, స్వీపర్లకు వీళ్ళందరూ కూడా గ్రాంటీన్ రావాల్సి ఉన్నది. ఆ మధ్యలో దేవాదాయ శాఖ అధికారులు కొద్దిగా నిర్లక్ష్య ధోరణితోని, ఒక కుట్రతోని, కుతంత్రతోని 121 జీవో తీసుకువచ్చి దాని ద్వారా అందరినీ ఆపివేయడం జరిగింది. దాన్ని వెంటనే తొలగించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా అనేకమైన ఆదాయాలు పెరుగుతున్నా కూడా ఆలయాల్లో అర్చకులు కానీ, ఉద్యోగులు కానీ, సిబ్బంది కానీ, స్వీపర్లు కానీ పనిచేస్తున్నా కూడా ఒక మల్లూరు దేవస్థానంలో దాదాపు 20 మంది ఉన్నారు. వాళ్ళు కేవలం 10-12 మాత్రమే గ్రాంటీడ్ ప్రభుత్వ వేతనాలు వస్తున్నాయి. ఆ గ్రాంటీడ్ కూడా దేవాలయాల నుంచే వాళ్ళు 4% వాళ్ళు కంట్రిబ్యూషన్గా తీసుకొని మాకు వేతనాలు ఇస్తున్నారు ప్రభుత్వ పరంగా. అది ఎన్ని శాఖలో గ్రాంటీడ్ అంటేనే ఇతర శాఖలను తీసుకోవడం దానికి అనుగుణంగా చేస్తున్నారు. కాబట్టి దాన్ని వెంటనే గ్రాంటీన్ ద్వారా అందరికీ కూడా సమాన న్యాయం చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ స్వీపర్లందరికీ కూడా న్యాయం చేయాలి, ఉద్యోగులకు న్యాయం చేయాలి. దాని కొరకు ఒక సమీక్షా సమయం దాదాపు 8,000 మంది ఇవాళ మామూలు వేతనంతో, దినసరి వేతనంతో పనిచేస్తున్నారు. ఒక బాసర దేవాలయం లోపల దాదాపు 100 మంది స్టాఫ్ ఉన్నారు. వాళ్ళకు కూడా హైకోర్టు పోయినా కూడా ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వడం లేదు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
స్వామి ఉపేంద్ర శర్మ గారు, అర్చక ఉద్యోగ జేఏసీ సమావేశం ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తుంది? అట్లాగే ప్రతిసారి కూడా ముఖ్యమంత్రులు, మంత్రులు మీకు అనుకూలంగా ఉన్నారని చెప్తున్నారు, మరి అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎక్కడ ఏం జరుగుతుంది లోపల?
అంగట్లో అన్నీ ఉన్న అల్లినోట్లో శని అనే నానుడి మన సమాజంలో, మన తెలంగాణలో నిత్యం వాడుకుంటాము. గత రాష్ట్ర ప్రభుత్వమైనా, ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వమైనా, అప్పటి ముఖ్యమంత్రి గారైనా, ఇప్పటి ముఖ్యమంత్రి గారైనా, మా దేవాదాయ శాఖ మంత్రులైనా ఎప్పుడు కూడా మా సంక్షేమం విషయంలో, మా విషయంలో ప్రతిసారి వాళ్ళు సానుకూలంగా ఉన్నారు. అందరూ కూడా భక్తిపరులు కాబట్టి మా విషయంలో ప్రతి ఒక్కరు సమాజము, రాజకీయ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా మాకు అనుకూలంగా ఉన్నది. కానీ దీన్ని సమన్వయం చేసి ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత దేవాదాయ శాఖ అధికారులది. అధికారులు 56లో వారు తయారు చేసిన దేవాదాయ శాఖ చట్టాన్ని ఇంతసేపు వాళ్ళకు అనుకూలంగా ఉండే విధంగా మాత్రమే తయారు చేసుకున్నారు. ఆ రోజుల్లో మాకెవరికి కూడా దేవాదాయ శాఖ చట్టం అమలు పరచడంలో, దాన్ని తయారు చేసే విధానంలో మాకెవరికి కూడా అవగాహన లేదు.
ఇప్పుడు 10వ షెడ్యూల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో దేవాదాయ శాఖ చట్టాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ బాధ్యత మనందరికీ ఉన్నది. గత దశాబ్దాల కాలంగా అర్చక ఉద్యోగుల శ్రమని దోచుకొని అధికారులు మాత్రం లబ్ధి పొందుతున్నారు, అర్చక ఉద్యోగులు మాత్రం అఘోరాలు అనుభవిస్తున్నారు. ఈ దుర్మార్గాన్ని పక్కన పెట్టి దేవాదాయ శాఖ నూతన చట్టాన్ని ఏర్పాటు చేసుకొని ఈ చట్టంలోనైనా దేవాదాయ శాఖకు పునాదులైనటువంటి అర్చక ఉద్యోగ సోదరులందరికీ కూడా, అట్లాగే దేవాదాయ శాఖలో అనుభవిస్తున్నటువంటి ట్రెజరీ వేతనాన్ని, ప్రభుత్వ వేతనాన్ని, ప్రభుత్వ ప్రయోజనాలు అన్నిటిని కూడా తెలంగాణలో పనిచేస్తున్న అర్చక ఉద్యోగులందరికీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పని మా ప్రధానమైన డిమాండు. దానిలో భాగంగా ఈ నూతన చట్ట సవరణ చేసి తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి 686 దేవాలయాలు ఇవాళ ఏదైతే దేవాదాయ శాఖకు దేవాలయంలో వస్తున్నటువంటి ఆదాయం నుంచి 38.5% ఆదాయాన్ని సమకూర్చి కోట్ల రూపాయలు తయారు చేసి పెడుతున్నాయో వీళ్ళందరికీ ప్రప్రథమంగా అందరికీ ప్రభుత్వ వేతనాలు చెల్లించాలని, ఒకే శాఖ ఒకే వేతన విధానం ఉండాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. కష్టమేమో మాది, వాళ్ళు అనుభవిస్తున్నారు. ఈ విధానాన్ని మేము ఎండగడుతున్నాము. ఈ పద్ధతి తప్పనిసరి మార్చాలి. ఏ చట్టం అధికారులను దోచుకొని తినమని చెప్తుంది, వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ ప్రయోజనాలు పొందమని చెప్తుంది. ఏ అర్చక ఉద్యోగిని అన్యాయం చేయమని ఏ చట్టం చెప్తుందో ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాము. వీటిని తప్పనిసరిగా అధికారులు ఇప్పటికైనా మనసు మార్చుకొని మాకు తప్పనిసరి సహకరించి మా అందరికీ న్యాయం చేసి భారతదేశంలో తెలంగాణలో దేవాదాయ శాఖని పూర్వవైభవం తీసుకొచ్చి ప్రజలకి భక్తులకి మేము మరింత సేవ చేసుకునే అవకాశం మాకు కల్పించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
వస్తున్న వేతనాలు సరైన సమయానికి వస్తున్నాయి.
గ్రాంట్ నేడు 577 జీవో 2017 సెప్టెంబర్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చారు. ఆ రోజు ఆ జీవో తయారు చేయడంలో కూడా అధికారులు చాలా ఇబ్బంది పడ్డారు. ముఖ్యమంత్రి గారు సీరియస్గా చెప్పి 2015 PRC implement చేసుకుంటే వాళ్ళకు జీవో తయారు చేయమంటే వారి కఠినంగా వాళ్ళు మందలించడంతో ఆ రోజు అప్పుడు తయారు చేసిన జీవో అది. ఆ జీవోలో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా 1వ తేదీనే తప్పనిసరి వేతనం చెల్లించాలని. కానీ 2017 సెప్టెంబర్ నుంచి ఈ రోజు వరకు 4 నెలలు మినహాయిస్తే ఇంతవరకు వేతనాలు ఎప్పుడు కూడా 1వ తేదీన వచ్చింది లేదు. ప్రస్తుతం అయితే గత 2 నెలలుగా అర్చక ఉద్యోగులకు వేతనాలు లేవు. అధికారులు 1వ తేదీన తీసుకుంటున్నారు. మా బిల్లులు చేయాలన్నా మాకు సంబంధించిన పనులు చేయాలన్నా చాలా వివక్షత చూపిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మా గ్రాంట్ ఇన్ ఎయిడ్ సెక్షన్ సంబంధించిన ఒక ఉన్నతాధికారి చాలా నిర్లక్ష్య ధోరణి వహిస్తున్నాడు. ఎందుకంటే ఆంధ్ర పునాదుల పైన ఆయన ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాడు. ఆయన పద్ధతి మార్చుకోక మాత్రం అర్చక ఉద్యోగుల స్థితిలో ఆయన తాను ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ప్రభుత్వానికి మేము ప్రత్యక్షంగా గౌరవ మంత్రి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వారిపైన కంప్లైంట్ చేయడానికి కూడా మేమంతా సిద్ధంగా ఉన్నాము. కొందరు అధికారులు మమ్మల్ని కడుపులో పెట్టుకొని సాదుకున్నారు. గౌరవ పూర్వ మా కమిషనర్ గారు శివశంకర్ గారి పుణ్యాన మాత్రమే ఇవాళ ఈ 40% అర్చక ఉద్యోగులు వారి బృందం మాత్రమే ఇవాళ ఇంత గౌరవమైన వేతనాలు కొంతమంది పొందుతున్నాము. మాకు సహకరిస్తున్న అధికారులు ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు కూడా మేము సగౌరవంగా మా కడుపులో పెట్టుకొని ఆచంద్ర తారార్కం వాళ్ళని మేము గుర్తుంచుకుంటాం. వారి యోగక్షేమాలు ఉండాలని మేము కోరుకుంటాం. అట్లాగే ఎవరైతే మా ఉన్నతికి అడ్డుపడుతున్నారో, ఎవరైతే మాకు ఇబ్బంది కలిగిస్తున్నారో వాళ్ళని మాత్రం తరిమి తరిమి కొడతామని చెప్పని మరొకసారి తెలియజేస్తున్నాం.